తల్లిదండ్రులు కావాలని మీ కలను సాకారం చేసుకోండి ఓఎస్ఎస్ ఫర్టిలిటీ వారి తక్కువ ధర సంతానోత్పత్తి చికిత్సతో. అపాయింట్మెంట్స్ కొరకు కాల్ చేయండి 7825893604.
టీడీపీ అధినేత చంద్రబాబు స్కిల్ డెవలప్మెంట్ కేసులో రేపు సుప్రీం తీర్పు రాబోతోంది. మంగళవారం మధ్యాహ్నం 1 గంటకు తీర్పు ఇవ్వనుంది. స్కిల్ కేసులో 17A అంశంపై తీర్పు ఇవ్వనుంది జస్టిస్ అనిరుద్ధ బోస్, జస్టిస్ బేలా త్రివేదీల ధర్మాసనం. ఏపీ ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఈ తీర్పు ఎలా ఉండబోతోందన్నది ఉత్కంఠ రేపుతోంది.
టీడీపీ అధినేత చంద్రబాబు స్కిల్ డెవలప్మెంట్ కేసులో సుప్రీంకోర్టు కీలక తీర్పు వెలువడనుంది. ఈ కేసులో ఎఫ్ఐఆర్ను రద్దు చేయాలంటూ చంద్రబాబు సుప్రీంలో పిటిషన్ దాఖలు చేశారు. సెక్షన్ 17A ప్రకారం గవర్నర్ ముందస్తు అనుమతి లేకుండా కేసు నమోదు చేయడాన్ని సవాల్ చేశారు. దీనిపై మంగళవారం సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వనుంది. ఈ తీర్పును జస్టిస్ అనిరుద్ధ బోస్, జస్టిస్ బేలా త్రివేదిల ధర్మాసనం ఇవ్వనుంది. చంద్రబాబుకు 17A వర్తించదని సిఐడి వాదించింది. దీనిపై అక్టోబర్ 20న తుది విచారణ జరిపిన ధర్మాసనం ఈ నెల 16కు తీర్పును వాయిదా వేసింది. మంగళవారం జస్టిస్ అనిరుద్ బోస్, జస్టిస్ బేలా త్రివేదిల ధర్మాసనం తీర్పివ్వనుంది. ఏపీ ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఈ తీర్పు ఎలా ఉండబోతోందని సర్వత్రా ఆసక్తి నెలకొంది. మరోవైపు సుప్రీంకోర్టులో చంద్రబాబు ఫైబర్ నెట్ కేసు విచారణ ఇంకా పెండింగ్లోనే ఉంది. ఫైబర్ నెట్ కేసులో ముందస్తు బెయిల్ కోసం సుప్రీంను చంద్రబాబు ఆశ్రయించారు. 17Aపై తీర్పు తర్వాత ఫైబర్ నెట్ కేసు విచారణ చేపడతామని, అంతవరకు చంద్రబాబును అరెస్టు చేయవద్దని గతంలో సుప్రీంకోర్టు స్పష్టం చేసింది.